హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈ రోజు అయితే వీడియో మామూలు లేదండి. అదిగాక నైట్ పూట వేట చేసి మా ఆయన అయితే ఇంకైతే చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. అలాగే చేపలతో పాటు ఇంకొకటి కూడా పట్టుకొచ్చాడు. అది ఏంటనేది మీకు చూపిస్తానండి, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ సంచికి అయితే పట్టుకొచ్చాడు అనమాట మా ఆయన అయితే. ఇప్పుడైతే మీకైతే నేనైతే ఇంకా ట్రబ్బులు అయితే వేసి చూపిస్తాను అనమాట. వావ్, అదిగో చూడండి, ఇక్కడ చూసారా ఎంత పెద్ద రొయ్యో. చేపలల్లో ఒక రొయ్య అయితే పడిందంట. చూడండి దీని కాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఏం లే, కుట్టేస్తుంది, పట్టుకుంటది అనమాట బాగా గట్టిగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో రొయ్య అయితే చూసారా. అది కాక ఇంకా ఏంటంటే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇంతలా రొయ్యలు అయితే చూసా, కానీ ఇంతలా కలర్ఫుల్గా అయితే నేనైతే రొయ్య చూడలేదన్నమాట. అదే కాక చూడండి సైజు కూడా బాగా ఎక్కువ ఉందన్నమాట, బాగా లావు సైజు అనమాట. చూడండి ఫ్రెండ్స్ అంతా ఎలా ఉందో. ఇంకా దీనికి కాలు చూసారా ఎలా ఉన్నాయో. ఓ my God, చూడండి దానితో కానీ కుడితే ఇంకంతే, మనం ఈ చేయి పనికిరాదనమాట, చేయితో కానీ పట్టుకుందంటే ఇది ఇంకా. అలాగే ఇక్కడ చూసారు కదా కాలు చూడండి ఎలా ఉన్నాయో, అంతా సబ్బు కలర్లో ఉన్నాయండి కాలు అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇది దీని తలే మాత్రమే చూడండి ఎంతలా ఉందో. వావ్
ఇటు ఒక రెండో మూడు పడితే సరిపోతాయి కూరకి.
వావ్, ఇవి కేజీకి ఎన్ని దూకుతాయి ఇంత లావు అయితే?
ఇంత లావు అయితే ఒక 4 5 దొరుకుతాయి అంతే.
4-5 దూకుతాయిలే. అదే కాక దీని మీసాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఓ my God,
ఆ మీసాలో ఉండే ఒక మూర.
చూసారా ఎంత కలర్ఫుల్ ఉన్నాయో. ఇదైతే రొయ్య అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్ ఉంది. అలాగే దీని మీసాలు చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నాయో, చాలా ఫ్యాషన్ ఉందన్నమాట ఇది రొయ్య అయితే. అదే కాక చూడండి ఆరెంజ్ కలర్ లో ఉంది కదా, పైన ఆరెంజ్ కలరు మీసాలు. ఇంకా నెక్స్ట్ కాలేమో బ్లూ కలరా, బ్లూ కలరు.
బ్లూ ఉంది.
ఇక్కడ రొయ్య కూడా చూడండి, దీనికి టైగర్ రొయ్య అని అంటారండి దీని అయితే. చూడండి ఎంత టైగర్ రొయ్య కదా,
టైగర్ రొయ్య కాదు ఇది, క్యాంబీ క్యాంబీ రొయ్య.
స్కాంబీ రొయ్య. చూడండి దీన్ని చూడండి ఎలా ఉందో తల అయితే. ఓ my God,
ఈ రొయ్యలు అప్పుడు మా నాన్న వాళ్ళు కావిలుంటే వాళ్ళు ఉన్నప్పుడు ఈ రొయ్యలు సాకుతున్నారు అనమాట. గుంటలో ఎట్లాగా ఇప్పుడు ఎట్టేస్తున్నారు మన టైగరు ఇనామేట అట్లాగా వాటికి మేతేసి సాకుతున్నది అనమాట వాటిని.
చూడండి, ఓ దీన్ని చూస్తుంటే నాకు ఆనందం ఆగలేదండి. అలాగే ఇంకా మీకు కూడా చూపిద్దామని అయితే నేనైతే ఇలా అయితే ఇంకా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఓ చాలా అంటే చాలా లావు ఉందండి. అలాగే ఇప్పుడైతే మనమైతే దీన్ని పక్కన పెడదాం. ఇలా అయితే పక్కన పెట్టుకుందామండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే మనమైతే చేపలు చూద్దామండి. ఏమేం చేపలు తెచ్చాడు మా ఆయన అనేది కూడా చూపిస్తాను మీకు. ఒక రొయ్యనైతే మీకైతే ఆల్రెడీ చూపించా. ఇక్కడ చూడండి, ఇంకా చేపలు అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఇదేనండి
మట్టి బురద.
మట్టి ఎక్కువ కరుసుకొని వచ్చింది అనమాట.
ఉమ్,
చూడండి ఫ్రెండ్స్,
ఉమ్,
చూడండి ఈ బుడమ అయితే బాగా మట్టి కొట్టుకుందండి. అది కాక మీకు చూపిద్దామని చూపిస్తున్నమాట దాన్ని అయితే. చూడండి ఎలా ఉందో, చాలా మట్టి కొట్టుకొని బాగా బురద బురద పూసుకుంది అనమాట. మొయ్యి బుడవలు ఇదైతే, ఇవన్నీ అయితే మొయ్యి బుడవలు అనమాట. ఇవి ఈ చేపలు అయితే, ఈ చేపలు వెరైటీ అండి. ఇప్పుడు మీకైతే నేనైతే చేపలు అయితే పక్కన వేస్తున్నాను అనమాట. మొయ్యి బుడవల వరకు అయితే పక్కన వేస్తున్నానండి. ఓకేనా?
ఉమ్,
చూడండి, మొయ్యి బుడవల వరకు అయితే పక్కకైతే వేస్తున్నాను అనమాట.
ఏంది బాయ్?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొయ్యి బుడవల వరకు అయితే మీకైతే పక్కకైతే పెట్టి చూపిస్తున్నాను అనమాట.
అయ్యో.
అన్నీ ఏమేం చేపలు పట్టుకొచ్చాడు మా ఆయన ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట.
ఓయ్ ఓయ్,
చూడండి, ఇవేం చేపలబ్బా
Aku kelapa.
ఇవి?
తెల్లారి దుక్కలు అవి.
తెల్లారి చుక్కల. సముద్రంలో ఎక్కువ ఉంటాయి ఈ చేపలు.
ఇవే ఉప్పు చేపలు చేసి అమ్మేది.
ఇవి ఉప్పు చేపలు చేసి అమ్మేదిలే.
Siapa?
ఉమ్.
చూడండి, ఇవైతే ఉప్పు చేపలు అయితే ఊరబెట్టి బాగా ఎండబెట్టి ఉప్పేసి బాగా అదిగాక ఇంకా చేపలు అయితే అమ్ముతారు అనమాట.
Lucy, cantik
ఇక్కడైతే ఉప్పు చేపలు అంటారండి దీనిలో.
cantik banget. Oi,
ఇదేం చేప?
cantik banget.
బొంతపక్య.
ఉమ్. అదే బొంతపక్కి, బొంతపక్కి అదే.
బొంతపక్య ఇది. చూసారా ఫ్రెండ్స్, అలాగే రెండు బొంతపక్కలు పడినాయి, రెండు బొంతపక్కలు అయితే పడినాయి అనమాట.
Oi,
దాంట్లో ఒక jalebi
oi,
<laughs>
aku
అంతా బురద కొట్టుకొని ఉందండి జిలేబీ కూడా. చూసారండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే ఇంకైతే మీకైతే చేపలు మళ్ళీ చూపించుకుంటూ అయితే వస్తాను అనమాట.
tak bakar. Iya.
చూడండి, ఒక రొయ్య, అలాగే మొయ్యి బుడవలు అంటారండి దీన్ని.
Ayo, masuk.
అలాగే ఇవి వచ్చేసి ఏమంటారు, తెల్లారి చుక్కలు.
తెల్లారి దుక్కలు.
Sedai ko.
చూడండి, ఈ చేపల వరకు అయితే తెల్లారి చుక్కలు అనమాట.
Jenderal masih ini.
అలాగే ఇవైతే ఇంకా బొంతపక్కిలండి ఈ రెండు. ఇక్కడైతే మనకైతే వస్తుంది కదా, ఇది జిలేబీ అనమాట. ఇది చిన్నది జిలేబీ అయితే పడింది అనమాట. Okay friends, బాగా ఎడల్పు ఉండే చేపలు ఇవిలా, రేటు కూడా ఇలా.
ఈ చేప చూసారు ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఆ చేపకి ఈ చేపకు డిఫరెంట్ ఉంది. దీనికైతే పులుసు లేదనమాట, దానికైతే పులుసు ఉంది, పొక్కు ఉందనమాట దానికైతే, దీనికి లేదు. దీని పేరేం పేరంటే ఇక్కడ వచ్చేసి కాండి కొరక అని అంటామండి దీన్ని. సముద్రం కాండి కొరక అంటాం. దానివల్ల దీనికి ఆ పేరు పెడతాం. మీకు మీ సైడ్ అయితే దీన్ని ఏమైనా పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. ఇవి అయితే చేపలను అయితే ఉప్పులో బాగా అయితే అట్లా కలిపి ఎండబెట్టి అమ్ముతారండి. కేజీ వచ్చి 150 రూపాయలు, 200 రూపాయలు లెక్కన అమ్ముతారు అనమాట ఈ చేపని.
ఇవి ఎంత అమ్ముతారు కేజీ?
అవి 200 కేజీ.
ఇవి 200.
ఈ సైజే, ఇదే సైజు. ఇట్లా మీద పెద్ద సైజు కానీ అయితే ఇక 250, 300 పోతాయి. ఈ రొయ్యలు అయితే ఇక
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సైజు రొయ్య అయితే 4 రొయ్యలు కానీ 5 రొయ్యలు కానీ అయితే ఒక కేజీ అయితే తూగుతాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అలాగే చేపలు అయితే కేజీ అయితే ఇక్కడైతే 200 అంట. అలాగే ఈ చేపలు ఎంత కేజీ?
ఇవి తెల్ల తుకలా ఈ పెద్దగా ఉండవు.
100 రూపాయలు అంట చూడండి కేజీ ఇవైతే. ఇంకా అలాగే వచ్చేసి ఈ బొంతపక్కిలు ఉన్నాయి కదండి, ఈ బొంతపక్కిలు అయితే ఇంకా తీసుకుంటారు ఇక్కడ.
కొంటారు
బొంతపక్కిలు ఎంత కేజీ 50?
50 రూపాయలు కేజీ.
ఇవైతే బొంతపక్కిలు అయితే కేజీ 50 అంటండి. అలాగే జిలేబీలు ఇంకా వచ్చేసి ఎంత
అవి జిలేబీలు 30, 20 రూపాయలు కేజీ.
కేజీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియో అయితే ఇదనమాట. ఇంకా మా ఆయన అయితే వేటకైతే వెళ్ళారని చెప్పే కదండి, చేపలు అయితే మొత్తం అయితే ఇన్ని చేపలు అయితే పట్టుకొని అయితే వచ్చాడనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.